అన్న సైడ్ కొంచెం.
చింతమనేని గారి నాయకత్వం, చింతమనేని గారి నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
ఏది డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? డబ్బులు అమ్మా ఏడు వేలు. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు ఏడు వేలు. నాలుగు వేలు పెంచాం కదా, పెంచిన దాంతోపాటు మూడు వేల రూపాయలు మూడు నెలలు, ఏప్రిల్లో వెయ్య, మేలో వెయ్య, జూన్లో వెయ్య, ఇప్పుడు నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు ఇచ్చా. ఓకే, అది చూడు.
క్యాష్ ఒకసారి పట్టుకోండి సార్. క్యాష్ క్యాష్ ఒకసారి క్యాష్
సార్ క్యాష్ పట్టుకుంటారు.
ఓకే అది
చేశాను.
Okay Right.
okay.
అమ్మా లీడర్ వేయండి. అమ్మా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కృషి ఏడు వేలు, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు. అమ్మా రైట్. బాలకృష్ణ ఒక వాకర్ తెచ్చి డబ్బులు ఎక్కువ. బాబాయ్ ఏడు వేల రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. దీనికి చంద్రబాబు గారిని పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తానా?
వైట్ షర్ట్ అయినా.
అందరూ వస్తారు చూడమ్మా. మీకు ఇస్తానన్నది పెంచింది నాలుగు వేలు నాకు ఇచ్చాడు. అవునా? మనం అన్న మాట ప్రకారం వెయ్యి పెంచాం. అది కాకుండా ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నాం, అది కూడా నెల నెల వెయ్యి కాడికి మూడు వేలు ఇచ్చాం. అవునా? కలిపి ఏడు వేలు అన్నమాట నేను పోషించుకున్నాం. మీ మాట మీరు పోషించుకున్నారు, మా మాట మేము పోషించుకున్నాం. సరేనా? ఇల్లు ఎప్పుడు కడతాం? ఇస్తాను.
మా మాట మేము పోషించుకుంటున్నాం, మీ మాటలు కూడా మీరు పోషించుకున్నారు కాబట్టి మిమ్మల్ని కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. ఏమండి అవునే ఆ మాట ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మేము మేనిఫెస్టోలో పెట్టాము, ఇస్తానని చెప్పాము, మాట తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా వెయ్యి రూపాయలు పెంచుతున్నామని చెప్పాం. ఆ నాలుగు వేలు ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే కనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చున్నాం. ఏప్రిల్లో వెయ్యి, మేలో వెయ్యి, జూన్లో వెయ్యి, జూలైలో వెయ్యి కలిపి ఈ రోజున ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. ఆ మూడు నెలలు మూడు వేలు, ఈ ఈ దీనిలో నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మరి అప్పచెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆరు గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని డివిజన్లలో, అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్ళుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గండికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళ చెందకుండా వీళ్ళు మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తూ ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు కట్టిన వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్త కూడా నిజంగా అర్హత ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. ఎందుకు ఇన్ని రోజులు బట్టి, ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ విధంగా నిజమైనటువంటి అర్హుడు, నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అర్హత ఉండి ఈరోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి రావటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఉత్తిపుణ్యానికి కార్లు వేసుకెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ ఫంక్షన్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.